ఒక్క విషయం చెప్పనా? కుటుంబాలలో కలహాలు లేని కుటుంబం లేదు, చిన్న చిన్న భేదాభిప్రాయాలు రాని కుటుంబం అంటూ లేదు. ఈరోజు ఏదో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చాయని అసలు నాకు వాళ్ళతో సంబంధమే లేదు, నాకు ఎటువంటి బంధమే లేదు అనటం కరెక్ట్ కాదు. ఎక్కడ దొరుకుతుంది రక్త సంబంధం చెప్పండి? ఎన్ని దేశాలు పోయినా, ఎన్ని ఆవిడలు పోయినా, ఎక్కడికి పోయినా నీకు రక్త సంబంధం అనేది దొరకదు. కాబట్టి చిన్న చిన్న విభేదాలకి మాట పట్టింపులు ఉండొచ్చు, కొద్ది రోజులు మాటలు బంద్ చేయొచ్చు, బంద్ చేయండి పర్లేదు. దానికి మళ్ళీ వాళ్ళంతట వాళ్ళు తెలుసుకొని మన కాడికి వచ్చేదాకా మాట పట్టింపులు ఉంటాయి. వచ్చిన తర్వాత కలిసిపోతాం కదా. అందుకని ఈ మధ్యలో గ్యాప్లో ఆ మాటలు ఎందుకు చెప్పండి? అలాంటి మాటలు మాట్లాడుకొని తర్వాత మనం కలిసిన తర్వాత ఒకరికొకరు ముఖం ఎలా చూపించుకుంటాం? ముఖం ఎలా చూపించుకుంటాం? ఇదివరకటిలాగా ఎలా ఉంటుంది బంధం? ఇబ్బంది ఉంటే దూరంగా ఉండండి, పర్వాలేదు దానికి. కానీ ఎవరైనా మధ్యలో వ్యక్తి వచ్చినప్పుడు మేమంతా ఒకటే అనండి, అది ఇంకా బాగుంటుంది. అంతే కదా, నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పుందా? ఇప్పుడు మాట అభిప్రాయాలు లే లేని కుటుంబాలు ఉండవు, ఎక్కడైనా ఉంటాయి. కానీ అంత మాత్రాన రక్త సంబంధాలు దూరం అయిపోవు, మనకి ఎక్కడ దొరకదు. గుర్తుపెట్టుకోండి, రక్త సంబంధం రక్త సంబంధమే. వాయమ్మో, నేను ఇది ఎవరిని ఉద్దేశించి చెప్పింది కాదు, మామూలుగా నాకు అనిపించింది చెప్తున్నాను. ఏదో ఒక టాపిక్ ఒకటి మీకు మంచి విషయాలు చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి ఇది తీసుకున్నాను అన్నమాట టాపిక్. ఎవరిని ఉద్దేశించి అనలేదు. మళ్ళీ నన్నన్నావు నిన్నన్నావు, నా గురించి ఎందుకు నీ గురించి ఎందుకు అని మాత్రం మళ్ళీ కొత్త గొడవ పెట్టకండి ప్లీజ్. నేనైతే ఇది ఎవరిని ఉద్దేశించి చెప్పలేదు, జనరల్గా అందరి కోసం చెప్తున్నాను. ప్రపంచం మీద జరిగే వింతే కదా ఇదంతా, అందుకే చెప్తున్నాను దాని గురించే. కానీ నేనైతే ఎవరిని స్పెషల్గా ఉద్దేశించి అయితే చెప్పలేదు. నే ఇదే కాదు, నేను ఏ వర్డ్ చెప్పినా, నేను ఏ ఏ విషయం చెప్పినా కూడా ఎవరిని ఉద్దేశించి అయితే చెప్పట్లేదు. మామూలుగా నేను ప్రపంచం మీద జరిగే విషయమే చెప్తున్నాను అంతే. అంతే కదా, ఇది ఇప్పుడు ప్రస్తుతానికి అన్ని అందరి జీవితాల్లో జరిగేదే కాబట్టి ఈ చిన్న విషయం అయితే నాకు చెప్పాలనిపించి చెప్పాను అంతే. మళ్ళీ దీన్ని ఎవరు పర్సనల్గా తీసుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.